హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఇక్కడ నేను నా చిన్న కొడుకు అయితే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాము. నా చిన్న కొడుకు అయితే నాకు హెల్ప్ చేస్తుండు. నా పెద్ద పిల్లలు ఇద్దరు అయితే స్కూలుకు పోయిర్రు. హాఫ్ డే స్కూల్ కదా, పిల్లల్ని పంపించిన, మా ఆయనను ఆఫీసుకు పంపించిన. ఇంకా మా మమ్మీకి గిన ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా సంగతి మమ్మీ, అనుకోకుండా భద్రాచలం పోవాల్సి వస్తుంది, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, టైం లేదు, కొంచెం వస్తావా మమ్మీ అనేసి అడిగితే ఇక వస్తా అని వచ్చింది. ఇద్దరం కలిసి అయితే క్లీన్ చేస్తున్నాము. నేనైతే ఎప్పుడైనా ఇల్లు దులిపేటప్పుడు మాత్రం స్టార్ట్ చేయంగానే బెడ్షీట్లు అయితే ఫస్ట్ ఖచ్చితంగా నేను వాషింగ్ మిషన్లో వేసి పని చేసుకుంటాను అనమాట. నేను ఇల్లు దులుపుతుంటే ఈ వాషింగ్ మిషన్లో ఈ బట్టలు అవుతుంటాయి కదా, ఆరేసుకుంటూ ఈ దులపడం అయితే చేసుకుంటా. వాషింగ్ మిషన్ ఖాళీ అయిందని ఇగో మళ్ళీ వచ్చి డోర్ కర్టన్లు అయితే తీస్తున్నా అనమాట. తీసి వాషింగ్ మిషన్లో వేసి నా పని నేను చేసుకుంటా. నాకైతే ఈ పనికి ముందు రెండు రోజుల నుంచి కొంచెం నీరసంగా ఉందని ఇగో కొబ్బరి నీళ్ళు తాక్కుంటూ ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నా. ఇంకా మళ్ళీ యథావిధిగా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన, ఆన్ చేసిన, మళ్ళీ ఇక నా పని అయితే నేను చేసుకుంటున్నా. సెల్ఫ్లలో బట్టలు గిన్నె తీసి సెల్ఫ్లు క్లీన్ చేసి బట్టలు గిన్నె పెడుతున్నా అనమాట నేను. ఇంకా దండ మీద బట్టలు కూడా పనిలో పని అయిపోతుంది కదా అని తెచ్చి మడత పెట్టి అయితే సెల్ఫ్లల్లో పెట్టేసిన అనమాట. ఇక ఇక్కడైతే ఫ్యాను అసలు అంత లోపల కూడా బాగా డస్ట్ పట్టింది, వైట్ కలర్ కదా, దుమ్ము మస్తు కనిపిస్తుంది అసలు. ఇంకా అది ఓపెన్ చేస్తేనేమో తొందరగా కూసోది ఈ ఫ్యాన్ది, రెక్కలు దూడుద్దామంటే ఇక నిమ్మలంగా భద్రాచలం పోయి వచ్చినాక ఓ రోజు కూర్చొని తుడవచ్చులే అనేసి ఇక పై వరకు అయితే మొత్తం తుడిచినా కానీ ఇక నా మనాదంతా ఇక అది ఇప్పనైతిని లోపల దూడవనైతిని అన్నట్లే ఉంది. ఇంక అటో ఇటో ఇక లోపల రూమ్ అయితే అయిపోయింది. ఇంకా బయట రూమ్లోకి అయితే వచ్చిన అనమాట నేను. ఇంకా బయట రూమ్ అయితే క్లీన్ చేస్తున్నా. ఇక నా చిన్న కొడుకు అయితే ఇక లోపల అటు ఇటు తిరుగుతుండు. ఇక నా పెద్ద పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చిర్రు, హాఫ్ డే స్కూల్ కాబట్టి. ఇక నా చిన్న కొడుకు ఇక నేను ఇది చేసిన అది చేసిన అని ఇక వాళ్ళతో ఇక ఓ ఇక చెప్తా ఉండు ముచ్చట్లు. అవునా తమ్ముడు అని ఇక మా నా బిడ్డ ఏమో ఇక వినుకుంటూ తిరుగుతుంది. ఇంక అక్క నేను పని చేసిన అక్క, నేను మమ్మీకి అది చేసిన అక్క, నేను హెల్ప్ చేసిన అక్క అని చెప్తుండు. ఇంకా వాళ్ళైతే లోపల ఉన్నారు. ఇక నేనైతే బయట రూమ్లో అయితే నా పని నేను చేసుకుంటున్నా. ఇంకా ఈ రూమ్ అయితే లోపల రూమ్ కంటే ఈ రూమ్ అయితే కొంచెం తొందరగానే అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏమైనా ఫోటోలు, షీల్డ్లు, ఆ టీవీ, ఈ బెడ్డు, ఇంకా మిషను అయితే గీతే ఇటు సైడ్ ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇక అంతే. ఇక ఇక దీంట్లో ఎక్కువ సామాను ఉండదు. ఇక ఈ పరుపులు కూడా నేనైతే ఎప్పుడైనా ఇల్లు దులిపేటప్పుడు ఇక పరుపులు గిన్నె ఎండబెడతాను అనమాట. పిల్లలు గిన్నె ఏదన్నా తినేటప్పుడు దాని మీద కూర్చొని తింటారు. మంచినీళ్ళు గిన్నె తాగే వాటర్ కూడా పోగొడతారు కదా, స్మెల్ వస్తుంది. మనం పడుకుంటాం కదా, మన బాడీ చెమట కూడా దానికంటే స్మెల్ వస్తుంది అనమాట.
అందుకే ఇక బయట ఎండకు ఇవి అంత ఈ రూమ్ క్లీన్ చేసేలోపు ఇది ఆరుతుంది కదా, పరుపులు మంచిగా ఎండకి ఎండుతాయి అనేసి బయట అయితే పెట్టిన. ఇక నా పెద్ద కొడుకు కూడా హెల్ప్ చేస్తాను వస్తుండు. ఇంకా మా మమ్మీ ఏమో ఇక నువ్వు మోయలేవులే నాన్న, నేను మమ్మీ తీస్తాం అనేసి మా మమ్మీ అంటుంది. ఇక మేమేమో ఈ మంచాలు ఇక లేపి మంచం కింద ఉన్న బూజుని అంతా ఇక వదలగొడుతున్నాం అనమాట. మా మమ్మీకి అయితే ఈరోజు అయితే ఫంక్షన్ ఉండే, ఇక నా కోసం ఒక్కతే ఎట్లా చేసుకుంటుందని ఇక ఆ ఫంక్షన్ కూడా ఇక వదులుకొని ఇక నిలబడ్డదనమాట నా కోసము పనికి. కామన్గా మనం ఇల్లంతా దులుపుతాం కానీ ఈ మంచాలు అయితే లేవట్టి దులుపము ఎక్కువ వరకు అయితే. కానీ మంచాల కిందనే ఉంటుంది అసలు ముచ్చట. పురుగులు ఉంటాయి, బూజు పురుగులు ఉంటాయి, చిన్న చిన్న బొద్దింకలు ఉంటాయి. ఇంకా బూజు గిన ఇట్లా దారాలు కట్టి ఉంటుంది అనమాట. అందుకే నేను మంచాలు గిన లేపుతా. ఇక కొంచెం ఇబ్బంది అయినా కానీ ఇక తప్పదు కదా, ఇక ఏమో నెలకోసారో రెండు నెలకోసారో ఇక ఇట్లా చేస్తాం చేయబట్టి ఇక చేసేది ఏదో ఇక మంచిగా చేసుకుంటే అయిపోద్ది కదా అని అనిపిస్తుంటుంది. ఇక మంచాలు చేపిస్తప్పుడేమో డిజైన్ కావాలనిపించే, ఇక ఇప్పుడేమో ఆ డిజైన్లల్లా అగో దుమ్ము ఇరికి నల్లగా కొడుతుందని ఇగో ఇట్లా బ్రష్ చేసి రుద్దుతా ఎప్పుడైనా. ఇక రుద్దితే కొంచెం పోతుంది, పూర్తిగా అయితే పోదు కానీ ఇక ఎంతో కొంత అయితే పోతుంది అనమాట. ఇక మంచాలు అయితే దులపడం అయితే అయిపోయింది, క్లీన్ చేసినవి. ఇక ఈ విండోల దగ్గరికి అయితే వచ్చిన. ఇక ఈ విండో అయితే దులపడం అయితే మస్తు ఇబ్బంది అవుతుంది, ఇక టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. భవిష్యత్తులో నేనైతే ఇల్లు కడితే ఈ విండో అయితే పెట్టుకోవద్దు అనుకుంటున్నా. ఇదైతే అది చూడడానికైతే మంచిగా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, కానీ దీని క్లీనింగ్ అయితే కష్టమే ఉంటుంది, కొంచెం ఇబ్బందే. ఇగో ఆ కింద సందులలో ఉన్న దుమ్ము అయితే ఓ భంగిన రాదు, అగో అట్లా ఊదుకుంటూ అట్లా చేస్తుంటా అనమాట. అయినా కానీ ఇక లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుంటా అటు ఇటు చేసి ఇక విండోస్ అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇటు మంచాలు వేసే ప్లేస్ దగ్గర కింద ఊడిస్తే మంచాలు ఇక ఒక దగ్గరికి వేసి ఇక పరుపులు తేవచ్చు కదా అనేసి ఇక క్లీన్ అయితే చేస్తున్నా. అయిపోయింది. ఈలో పరుపులు కూడా ఆరినాయి, ఇక తీసుకొచ్చి ఇక మంచాల మీద వేసిన అనమాట. ఇక్కడ నా చిన్న కొడుకు నా పెద్ద కొడుకు అయితే ఇగో ఈ మిర్రర్ పెట్టి మారి చూస్తుర్రు. డాడీ వస్తే మాత్రం ఇట్లనే అబ్జర్వ్ చేస్తాడు కదా మమ్మీ అనేసి ఇక నన్ను ఆట పట్టిస్తుర్రు మా పిల్లలు అయితే. ఇక అటు ఇటు చేసి హాల్ అయితే అయిపోయింది. కిచెన్లోకి అయితే వచ్చినాము. ఇక ఈ కిచెన్ ఉంటుంది, ఇక దేవుడా ఇక సుక్కలు కనిపిస్తాయి. ఇంకా పై లైన్ అయితే ఇక మా మమ్మీ ఉండంగానే తీసేసుకుంటే ఇక ఓ పని అయిపోతుందని ఇక పై లైన్ క్లీన్ చేస్తున్నా. ఇక తర్వాత ఎంత నైట్ అయినా కానీ పిల్లలు వండుకున్నాక ఇక కింద నాకు అందే కాడికి క్లీన్ చేసుకోవచ్చు అని అయితే ఇక ఒక ఆలోచనతోని ఇక పై వరుస అయితే ఇక దనా దనా ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసుకున్నా. మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేసిన అనమాట. ఇంకా కిచెన్ అయితే ఇక సగం అయితే క్లీన్ చేసి ఇక మిగతా అదైతే ఆపి నెక్స్ట్ డే అయితే క్లీన్ చేసుకున్నా. ఎందుకంటే అప్పటికే సాయంత్రం అయింది. ఇంకా పిల్లలు అయితే స్నానానికి ఆగరు, ఇక తిండి కాగరు, నిద్ర కాగరు, ఇబ్బంది పెడుతుంటారు. ఇక వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే ఇక నాకు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే నాకు ఎటు దోయదు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.